Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. అనుకోని పరిణయం సీజన్ టూ, రాకీ జస్వికల heart touching love story episode six. తను ఎక్కడ ఉందో కాల్ చేసి కనుక్కోలేకపోయావా అన్నాడు సంజయ్. తన దగ్గర సెల్ లేదు, వెళ్ళేటప్పుడు తీసుకెళ్లలేదు పెదవి విరిచింది దీపిక. వాట్ నిర్ఘాంతపోయాడు సంజయ్. హం, అదే కదా నా బాధ అంటుంటే ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు బొటబొటా రాలాయి. నువ్వు చాలా సెన్సిటివ్ దీపు, అందుకే నీ ఫ్రెండ్ కోసం ఇంతలా బాధపడి కన్నీళ్లు కారుస్తున్నావు. అక్కడున్న టిష్యూ పేపర్తో ఆమె కన్నీళ్లు తుడిచాడు. ఎవరైనా చూస్తున్నారేమోనని ఇబ్బంది పడిన దీపు it's okay అని తనే తుడుచుకుంది. ఈ కాలంలో ఎవరైనా సెల్ లేకుండా ఉంటారా? అలా ఎలా తన దగ్గర సెల్ ఉంచుకోలేదు? అది ఉంటే జస్వి ఎక్కడుందో కనుక్కోవడం చాలా తేలికయ్యేది కదా విచారవదనంతో అన్నాడు సంజయ్. సంజు, తను పెళ్లి కూతురు అన్న విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. ఎవరైనా పెళ్ళికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకొని వెళ్తారా చెప్పు? అలాగే పెళ్లి కూతురు అయిన జస్వి సెల్ ఫోన్ పట్టుకొని మండపంలో కూర్చుంటుందా? మాట్లాడితే కొంచెమైనా మీనింగ్ ఉండాలి విసుగ్గా అనేసి అతన్ని గుర్రుగా చూసింది. ఇంతలో ఫుడ్ వచ్చింది. నన్ను తినేసేలా చూస్తే నీ ఆకలి తీరదు, ఇదిగో ఈ ఫుడ్ తింటే తీరుతుంది అని ఆమెకు ఫుడ్ సర్వ్ చేశాడు. మాకు తెలియదు మరి వ్యంగ్యంగా అనేసి పండ్లని కనిపించేలా నవ్వింది. హమ్మయ్య, ఇప్పటికైనా నవ్వావు, సంతోషం. లేదంటే తిరిగి ఇంటి వెళ్ళే వరకు నీ కన్నీటి వర్షంలో నేను తడవవలసి వస్తుందేమోనని భయపడ్డాను. అసలే గొడుగు కూడా తెచ్చుకోలేదు అన్న అతడు అమాయకంగా ముఖం పెట్టాడు. సంజు, ఇది మరీ ఓవర్గా అనిపించడం లేదా నీకు? కళ్ళు చిన్నవి చేసి అతన్ని చూసింది. తమరు ఏడవడం కూడా అలాగే ఉంది మరి పెదవి విరిచాడు అతడు. మాటల్లో నిన్ను ఓడించడం కష్టం అనుకున్న దీపిక ఆకలిగా ఉండడంతో ఇంకేమీ మాట్లాడలేదు. చిన్నగా తినడం మొదలుపెట్టింది. సంజయ్ మాత్రం ముందర ఫుడ్ పెట్టుకున్నాడు కానీ తినడం లేదు. అతడు ఎవరా అని ఆలోచనలో పడ్డాడు. ఆనాటి రాత్రి జస్విక సవతి తల్లి నళిని భోజనానికి కూర్చుంది. కానీ ఆమెకు ముద్ద దిగడం లేదు. భోజనం ముందట పెట్టుకుని ఏదో ఆలోచనలో మునిగింది. అక్క, అలా ఆలోచిస్తూ కూర్చుంటే కడుపు నిండుతుందా చెప్పు? వెళ్ళిన అది తిరిగి వస్తుందా? ముందు తిను అన్నాడు నళిని తమ్ముడు ఫణికర్. ఒకవైపు నా కడుపు కోపంతో రగిలిపోతుంటే తిండెలా సహిస్తుంది? పడుకున్న నిద్ర ఎలా పడుతుంది? కోపంతో గట్టిగా అతని మీద అరిచింది నళిని.
అమ్మా! మామయ్య అన్న దాంట్లో తప్పేమీ లేదు. నువ్వు ముందు తిను. ఏం చెయ్యాలో తర్వాత ఆలోచిద్దువుగాని నచ్చచెప్పింది ఆమె కూతురు రీతు. నీకు తెలియదు రీతూ! నేనెంత పెద్ద ప్లాన్ వేశానో. అది కాస్త బెడిసికొట్టింది. కాదు కాదు అదలా అతడితో వెళ్ళి నా ప్లాన్ని నామరూపాలు లేకుండా చేసింది. అది ఇలా చేస్తుందని నేనసలు అనుకోలేదు. అనుకుని ఉంటే దాన్ని మరింత జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండేదాన్ని బాధతో వాపోయింది నళిని. అమ్మా! అయిందేదో అయిపోయింది. ఇక వదిలెయ్ విసుక్కుంది రీతు. అలా ఎలా వదిలేయమంటావే? అది వెళ్ళడం వల్ల మనకెంత నష్టం జరిగిందో నీకేం తెలుసు? అరే దానికి చలపతి ఇస్తానన్న ఎదురుకట్నంతో నీ పెళ్ళి గొప్పింటి వాళ్ళతో చెయ్యాలి అనుకున్నాను. ఇప్పుడు అది కాస్త రెక్కలు వచ్చిన పక్షిలా వాడెవడో కూడా తెలియదు మనకి అలాంటి వాడితో ఉడాయించింది నెత్తికి చేతులు పెట్టుకుంది నళిని. అక్కా! నీకు ఉన్న ఈ డబ్బు పిచ్చి నీ పరువు తీసింది. అరే ఎప్పటినుండో చెప్తున్నాను దాన్ని నాకిచ్చి పెళ్లి చెయ్యమని. నువ్వు నా మాట విన్నావా? విని ఉంటే ఎంత బాగుండేది. ఈ పాటికి మా పెళ్లి జరిగిపోయేది. మేమిద్దరం చిలకా గోరింకల్లా నీ ముందు ఉండేవాళ్ళం. ఇక డబ్బు అంటావా అది ఎలాగో ఉద్యోగం చేస్తోంది కదా! అదంతా నీకే ఇప్పించేవాడిని. నాకేమీ డబ్బు మీద నీలాగా ఆశలేదు. కానీ అది అంటే నాకు మోజు ఉంది అంటూ సిగ్గుతో మెలికలు తిరిగాడు ఫణికర్. నళిని అతన్ని కోపంగా చూసి నువ్వు గోరింకవు కాదురా పందికొక్కువి. జస్వికను నీకిచ్చి పెళ్లి చేస్తే మా బంధువులందరూ నా ముఖం పట్టుకుని ఉమ్మివేసేవాళ్ళు. ఎంత సవతి తల్లివి అయితే మాత్రం ఇంత అన్యాయం చేస్తావా అని నా ముఖం పట్టుకుని నిలదీసేవాళ్ళు. ఇంకొకసారి ఈ మాట నా ముందు ఎత్తావంటేనా మర్యాద దక్కదు వేలు చూపిస్తూ పళ్ళు పటపటా కొరికింది ఆమె. దాంతో అతని నోరు మూతపడింది. నళిని అసహనంతో కంచంలోనే చెయ్యి కడుక్కొని అర్ధాకలితో తన గదికి వెళ్ళింది. ఇలా జరగడానికి కారణం నేను అని తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఇప్పుడు అమ్మకి ఉన్న కోపంలో నన్ను చంపేసినా చంపేస్తుంది మనసులో అనుకున్న రీతు తేలుకుట్టిన దొంగలా మౌనం వహించింది. భోజనం ముగించి తన గదికి వచ్చిన రీతు హమ్మయ్య ఈ రోజు నుండి ఈ గది నాకు మాత్రమే సొంతం సంబరపడింది. అవును మరి ఇన్నాళ్ళు ఆమె జస్వికతో రూమ్ని షేర్ చేసుకుంది. ఇలా షేర్ చేసుకోవడం రూతి రీతుకి నచ్చేది కాదు. కానీ మరో గది లేక ఇంతకాలం అడ్జస్ట్ కాక తప్పలేదు ఆమెకి. జస్విక సామానంతా తీసి పక్కన పెట్టేస్తుంటే ఆమెకి జస్విక సెల్ కనిపించింది. ఓహో ఇదిక్కడే ఉండిపోయిందా అని తన చేతిలోకి తీసుకుంది రీతు. జస్విక ఎప్పుడూ తన సెల్కి పాస్వర్డ్ పెట్టుకోదు. ఇది ఆమె చేసిన అతిపెద్ద తప్పు. ఈ తప్పుకి మూల్యం ఆమె భారీగానే చెల్లించుకోవలసి వస్తుందేమో! రీతు ఆ సెల్తో ఎవరికో మెసేజ్ పెట్టింది. ఇలా చేయడం ఇదేమీ మొదటిసారి కాదు. అక్కలు ఎప్పుడూ చెల్లెలికి పనికి వస్తారు అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ నువ్వైతే నాకు బాగానే పనికి వచ్చావ్. ఇక మీదట వస్తావు కూడా కన్నింగ్ మైండ్తో అనుకుంది.
సెల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి భద్రంగా బీరువాలో దాచింది. తన కన్నింగ్ బుద్ధితో అక్క జీవితాన్ని కష్టాల్లోకి నెట్టింది. ఏమీ ఎరగని దానిలా హాయిగా పడుకొని నిద్రపోయింది. కాకపోతే ఇక్కడ రీతూ ఒక విషయం తెలుసుకోలేదు. అది తెలిసి ఉంటే ఆమె ఇలాంటి గేమ్ మొదలుపెట్టేది కాదు. ఇప్పుడు ఇలా నిద్రపోయేది కాదు. రాకీ అన్నదానికి జస్వికకి లోలోపల నుండి ఏడుపు తన్నుకొని వచ్చింది. ఎలాగో అలా దుఃఖాన్ని ఆపుకుంటూ తెలియదని తల అడ్డంగా ఊపింది. అంతే, అంతవరకు చిలిపిగా నవ్వుతున్న అతని కళ్ళల్లో ఎర్రజీరలు తేలాయి. అతని దవడ కండరం బిగుసుకుంది. క్షణాల్లో మారిపోయిన అతని ముఖ కవళికలకు ఆమె దడుచుకుంది. అతడు ఆమెను పక్కకు నెట్టేసి లేచి వెళ్తుంటే చెయ్యి పట్టుకొని ఆపింది. ఆమెను చురుగ్గా, సీరియస్గా చూశాడు. నేనెవర్నీ ప్రేమించలేదని చెప్తే సంతోషించాలి కానీ కోపం తెచ్చుకుంటారెందుకు? బేలగా అడిగింది. అతడి కళ్ళు చిన్నవైపోగా నీకు నిజం చెప్పే అవకాశం ఇచ్చినా నువ్వు అబద్ధం చెప్తున్నావు కాబట్టి అతి కష్టం మీద తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. మీకు ఎందుకలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ నేను మాత్రం నిజమే చెప్పాను. ఇంతవరకు నేనెవర్నీ ప్రేమించలేదు. నా మనసులో ఎవరికీ స్థానం ఇవ్వలేదు. నన్ను నమ్మండి ప్రాధేయపడింది. ఓ రియల్లీ? వ్యంగ్యంగా అనేసి వెళ్ళాలి అనుకున్న అతడు తిరిగి ఆమె చెంత చేరాడు. అయితే ఇప్పుడు నువ్వు ఎవరినీ ప్రేమించడం లేదు అన్నమాట. చివరికి నన్ను కూడా? ఆమెను తన పైకి తెచ్చుకున్నాడు. అతని ఎదపై వాలిన ఆమెకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఆవేశంతో వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె చప్పుడు వింటూ మౌనంగా ఉంది. ఆమె మౌనానికి అతడు ఇరిటేట్ అయ్యాడు. స్పీక్ అవుట్ బేస్ వాయిస్తో అన్నాడు. అతని గంభీర స్వరానికి దడుచుకున్న ఆమె అంటే పెళ్ళికి ముందు వరకు నేనెవర్నీ ప్రేమించలేదు. పెళ్ళి మీ వెంట వచ్చాను కదా! ఇప్పుడు భర్త స్థానంలో ఉన్న మిమ్మల్ని ప్రేమించడం మొదలుపెట్టాను నంగిగా అన్నది. నమ్మమంటావా? నగ్నంగా ఉన్న ఆమె వీపు నిమిరాడు. అతన్ని బెరుగ్గా చూసి ఆమె నిలువునా తల ఆడించింది. ఇంతవరకు నీ దేహాన్ని ఎవరూ తాకలేదా? ఆమెను పక్కకు దొర్లించి ఆమె పైకి చేరి తన బరువుని ఆమె మీద వేశాడు. ఆమె ఎదసంపద అతని కింద నలుగుతుంటే గట్టిగా కళ్ళు మూసింది. అతడింత సూటిగా అడుగుతాడని ఊహించని ఆమె షాక్ అయింది. పైగా ఆమెకి ఎలాగో అనిపించింది. ఏంటి నాకీ టార్చర్ అనుకుంది. నాకిలా సైలెంట్గా ఉంటే నచ్చదు జస్వి. ఏదైనా నేను సూటిగా అడుగుతాను. నాకు సమాధానం కూడా అంతే సూటిగా రావాలి. అదర్ వైజ్ బెదిరింపుగా అన్న అతడు ఇంకా తన మాటలు పొడిగించలేదు. తన దవడలు బిగించి ఎంతో కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. మీరు నన్ను అనుమానిస్తున్నారా? గద్గద స్వరంతో అన్నది. తల అడ్డంగా ఊపేసి నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఆమె ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకొని ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఆమె అతని చూపుల్లో తన చూపులు కలపలేక కళ్ళు మూసుకుంది. ఆమె సిగ్గుతో అలా చేసింది అనుకోలేదు అతడు. తప్పు చేసినందుకు తన చూపుల్లో చూపు కలపలేకపోతోంది అనుకున్నాడు.
ఆమెని అపార్థం చేసుకున్నాడు. నేను ఇంత అడుగుతున్నా నీకు నిజం చెప్పాలి అనిపించడం లేదు కదూ? ఓకే, నీ నుండి నిజం ఎలా రాబట్టాలో నాకు తెలుసు అన్న అతడు ఆమెను మరింతగా ఆక్రమించుకున్నాడు. అతడామె తనువుపై పంటిగాట్లతో తన ఆనవాళ్లను నిలిపాడు. ముద్దుల ముద్రలు వేసి ఆమెను బాగా టెంప్ట్ చేశాడు. ఇంకొక క్షణమైనా అతనికి దూరంగా ఉండలేను అనిపించేలా ఆమెలో విరహాన్ని నింపాడు. అతని చర్యతో మైకం కమ్మిన ఆమె అన్నీ మరచి తమకంతో అతన్ని తీగలా అల్లుకుపోయింది. పారవశ్యంతో ఉన్న ఆమె ముఖాన్ని చూసి సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఆమె నడుముని బలంగా నొక్కి వదిలాడు. ఆ తీయని బాధకి ఆమెలో నుండి వేడి నిట్టూర్పు వెలువడింది. అతడింకా ఏదో చేసేస్తాడు, తనలో లీనమవుతాడని ఆమె అనుకున్న తరుణంలో ఆమెను వదిలి దూరంగా జరిగాడు. ఆమె అప్ సెట్ అయింది. అతడు మంచం దిగి వెళ్తుంటే అతని చెయ్యి పట్టుకుని వెళ్లకుండా ఆపింది. అతడు తల తిప్పి చూశాడు. మత్తుగా ఉన్న ఆమె కళ్ళల్లో కోరిక, ఇలా మధ్యలో వదిలి వెళ్ళొద్దన్న రిక్వెస్ట్ అతనికి కనిపించాయి. అతని కనుబొమ్మలు ముడుచుకోగా కళ్ళు చిన్నవి అయ్యాయి. అతడు ఆమెలో ఏది చూడాలి అనుకున్నాడో అది కనిపించింది. అతనిలోని శాడిజం తృప్తిపడింది. సైడ్ స్మైల్ ఇచ్చి ఆమె చేతిని విడిపించుకొని వాష్ రూమ్కి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. షవర్ చప్పుడు ఆమెకు వినిపించింది. అతడేం చేస్తున్నాడో తెలుసుకోలేనంత చిన్నపిల్ల ఏమీ కాదు జస్విక. విరహం ఇద్దర్నీ నిలవనీయడం లేదు. అది తెలుస్తూనే ఉంది ఆమెకి. అతని ప్రవర్తన ఆమెకి అర్థం కాలేదు. భారమైన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. ఎందుకో తెలియదు మనసంతా బాధతో నిండిపోయింది. ఆమెకు తెలియకుండానే కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి. గుండెల వరకు బెడ్ షీట్ కప్పుకొని పడుకుంది. చాలాసేపటికి కానీ రాకీ వాష్ రూమ్లో నుండి బయటికి రాలేదు. అలా వచ్చిన అతడు జస్విక వైపు కన్నెత్తి చూడలేదు. డ్రెస్ చేసుకుని పక్క గదికి వెళ్ళాడు. జస్విక మనసు కల్లోల కడలిలా మారింది. అంతులేని ఆలోచనా తరంగాలు ఆమెలో ఎగిసిపడుతున్నాయి. ఆమె తనువులో నుండి వేడి ఆవిర్లు వస్తుంటే ఇక నిద్రపట్టదని ఆమెకు అర్థమైంది. లేచి భారంగా తన అడుగులు వాష్రూమ్ వైపు వేసింది. షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడింది. కోరికతో వేడెక్కిన తన ఒంటిని చన్నీళ్లతో చల్లబరిచింది. అంతేకాదు ఆమె కార్చిన కన్నీళ్లు ఆ షవర్ నీటిలో కలిపేసింది. రీతు తన స్వార్థం కోసం చేసిన పని వల్ల ఇప్పుడు ఇలా జస్విక పనిష్మెంట్ అనుభవించింది. ఇక ముందు కూడా ఆమె ఇలాంటివి ఎన్నో అనుభవించవలసి వస్తుంది. తప్పు ఒకరు చేస్తే ఇక్కడ శిక్ష మరొకరికి పడింది. కానీ ఈ విషయం అటు రాఖీకి కానీ ఇటు జస్వికి కానీ తెలియదు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీని ఇలా విని అలా వదిలేయకుండా మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you.